ఓకే డైరెక్టర్ వెంకీ అట్లూరి గారు టు ప్లీజ్ స్పీక్ అ ఫ్యూ వర్డ్స్ వెంకీ గారు ఎవ్రీబడి కెన్ కమ్ దిస్ సైడ్ యా యూ కెన్ కమ్ హియర్ ప్లీజ్ హాయ్ అండి అందరికీ నమస్కారం సో ఇందాకే ఫోర్ ఫార్టీ షోకి సినిమాకి వెళ్ళి ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను సినిమా చాలా బాగుంది దీంట్లో మీరు వచ్చిన వాళ్ళలో ఎంతమంది సినిమా చూసారు నాకు తెలియదు బట్ ఇట్స్ అ టెక్నికల్ బ్రిలియన్స్ అందరూ ముప్పై కోట్ల తీసి మూడు కోట్లు రేంజ్ సినిమా తీశారంటున్నారు బట్ నిజంగా ముప్పై కోట్లు ఆ రోజు స్టార్ట్ చేసినప్పుడు నాకు తెలుసు ఫర్ ఎ మలయాళం ఫిల్మ్ థర్టీ క్రోర్స్ ఈజ్ అ లాట్ ముప్పై కోట్లు నిజంగా చాలా ఎక్కువ ఆ రోజు ఆ ధైర్యం చేసిన మా దుల్కర్ గారికి నిజంగా నిజంగా కంగ్రాచులేషన్ సార్ అండ్ థ్యాంక్ యూ ఫర్ దిస్ టెక్నికల్ బ్రిలియన్స్ ట్రస్టింగ్ దిస్ టెక్నికల్ బ్రిలియన్స్ అండ్ నౌ ఈ సినిమా గురించి నేను ఫస్ట్గా పోగడాలంటే నేను మా నిమీష్ ఇంకా బాంగ్లన్ గురించి పొగడాలి నిమిష్కి పెద్దగా తెలుగు రాదు అందుకని నేను తెలుగులోనే పొగుడతాను లేకపోతే రేపు నా నెత్తి నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటాడు సో నిమిష్ అండ్ బాంగ్లన్ ఈ సినిమా గురించి ఆల్మోస్ట్ లక్కీ భాస్కర్ షూటింగ్ డేస్ నుంచి చెప్పడం జరిగింది డామినిక్ సెట్కి వచ్చేసి అక్కడ ఏంటి ఎక్స్పెరిమెంట్ సారీ రీసెర్చ్ కూడా చేస్తూ ఉండేవాడు అండ్ ఈరోజు ఆ ఎఫర్ట్ ఇంత పెద్ద సక్సెస్గా మారినందుకు నిజంగా నిజంగా చాలా చాలా హ్యాపీ అండ్ బాంగ్ చాలా బాగా చేశాను అండ్ నిమేష్ నేను నీ గురించి చెప్పను హిస్ లైక్ మై నా తమ్ముడు అంటాడు అండ్ ఈరోజు నిజంగా నా నా తమ్ముడే ఇంత పెద్ద సక్సెస్ కొట్టాడు అన్నంత హ్యాపీగా ఉంది అండ్ మొన్న ఎవరో నాతో అన్నారు ఏంటి మలయాళం యాక్టర్స్ అసలు అందరూ అంత బాగా యాక్టింగ్ ఎందుకు చేస్తారు అంత మంచి యాక్టర్స్ ఎలా అంటే నేను అన్నాను మలయాళీ యాక్టర్స్ వినాలి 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 మల మలయాళంలో యాక్టర్లు బాగా అంటే సరిగ్గా చేయకూడదు అంటే దా వాళ్ళకు కోచింగ్ ఇవ్వాలి ఎవ్రీబడి ఇన్ మలయాళం ఇండస్ట్రీ ఆఫ్ ఫంటాస్టిక్ యాక్టర్స్ అన్నాను అండ్ దట్స్ ట్రూ నిజంగా దీంట్లో యాక్టర్స్ గురించి చెప్తే చందు గురించి మీరు చెప్పటం ఏంటి అరుణ్ గురించి ఏంటి దే మేడ్ మీ లాఫ్ గట్టి గట్టిగా నవ్వాను అండ్ నస్లిన్ నేను ఇందాక చెప్పాను ఐ ప్రామిస్ స్క్రీన్ మీద నీ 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 ఫేస్ వస్తుండే చాలు నువ్వు ఇంకా యాక్టింగ్ కూడా చేయక్కర్లేదు అమ్మాయిలు విజిల్స్ చేస్తున్నారు పీపుల్ వర్ గోయింగ్ క్రేజీ అండ్ కళ్యాణి అగైనే ఒక ఏమంటారు ఎక్వైంటెన్స్ ఫ్రెండ్కి తక్కువ బట్ నిజంగా ఈరోజు తన పర్ఫార్మెన్స్ చూసి వావ్ నాకు ఈ అమ్మాయి నాకు తెలుసు అని చెప్పుకుంటాను గర్వంగా ఉంది అసలు ఎక్కడా తను వచ్చేసి జంకకుండా యానిక్ బెన్ లాంటి ఒక స్టంట్ కొరియోగ్రాఫర్తో వర్క్ చేయడం అనేది చాలా కష్టం మామూలుగా హీరోలు కూడా చేతులు ఫ్రాక్చర్లు అవుతాయి లేకపోతే కాళ్ళు కొట్టుపోతాయి బట్ తను మాత్రం ఎక్కడా యాక్షన్ ఇంత డౌట్ కూడా లేకుండా ఇంత మిస్ హిట్ కూడా లేకుండా పర్ఫెక్ట్గా చేసింది నిజంగా ఆఫ్ అండ్ శాంతి ద కో రైటర్ ఫంటాస్టిక్ రైటింగ్ ఎక్కడ నాకు వచ్చేసి ఇంత కూడా ఓవర్ ఓవర్గా రాసినట్టు కానీ లేకపోతే ఆర్టిఫిషియల్గా రాసినట్టు నాకు అనిపించలేదు ఎస్పెషల్లీ ద ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో చిన్న పాపతో చిన్న పాప కథది ఎంత బాగా ఎంత బాగా రాసారో నిజంగా నేను మాటల్లో చెప్పలేను అండ్ డామినిక్ యూ డిజర్వ్ డామినిక్ యూ డిజర్వ్ ఎవ్రీ ప్రేస్ ఇన్ ఐ థింక్ దిస్ జర్నీ వాజ్ అబౌట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎస్ ఫైవ్ ఇయర్స్కి మూడు వందల కోట్లు వర్తాయి అండ్ జేక్ సార్ ఐ బీన్ అూజ్ ఫ్యాన్ ఆఫ్ యువర్ మ్యూజిక్ ఐ ఆల్రెడీ టోల్డ్ యూ అండ్ ఈ సినిమాకి నిజంగా వరల్డ్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ యూ సూన్ నిజంగా యూ మేడ్ యూ యూ గాట్ అ న్యూ ఫ్యాన్ ఫ్రమ్ మీ ఫ్రమ్ మై సర్ నేను నిజంగా చెప్తాను ఐ బికమ్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూర్స్ అండ్ ఎడిటింగ్ కొన్ని కొన్ని షార్ట్స్ ఉంటాయి కొంతమంది మీరు ఇంకా సినిమా చూసి ఉండకపోవచ్చు మీరు చూడండి కొన్ని కొన్ని ఎడిట్ చూస్తే అబ్బా అనిపిస్తుంది నిజంగా చామన్ చాకో మీరు ఇక్కడ రాలేదు బట్ హ్యాట్స్ ఆఫ్ ఫర్ యువర్ ఎడిటింగ్ అండ్ లాస్ట్ బట్ నో ద లిస్ట్ వంశిగారు వంశిగారు ఆగస్ట్లో మాట పడ్డారు ఆగస్ట్ చివరిలో సమాధానం చెప్పారు వెల్కమ్ బ్యాక్ Thank you. Thank you, Venky Garu.